హలో అందరికీ, ఇక్కడ వచ్చేసి కాకరకాయ ఇగురు చేస్తున్నా నేను. కాకరకాయ ఇగురు చాలా బాగుంటుంది, పిల్లలు కూడా తినొచ్చు, చేదు అనేది అస్సలు ఉండదన్నమాట. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా పిల్లలు తింటారు. దీనికోసం నేను ముందు కాకరకాయల్ని పొడుగ్గా కట్ చేసుకొని ఉప్పేసి పక్కకు పెట్టుకున్నాను. ఇలా ఉప్పేసి పెట్టడం వల్ల కాకరకాయల్లో నీళ్లు ఊరుతాయి కదా, అవి పిండేసుకున్నామంటే కొంచెం చేదు తగ్గిపోతుంది అనమాట. ఇంకా ఈ కర్రీకి వచ్చేసి కొంచెం ఉల్లిపాయలు టమాటా ఎక్కువ తీసుకోవాలి. మనం ఒక పావు కేజీ కాకరకాయలు తీసుకున్నాం అనుకోండి, ఒక పెద్ద ఉల్లిపాయలు 2 లేదా 3 తీసుకున్నా కూడా బాగుంటుంది. అలాగే టమాటాలు కూడా ఒక 3 టమాటాలు. ఈ ఉల్లిపాయలు టమాటాలని కూడా బాగా పొడుగ్గానే కట్ చేసుకోవాలి, చిన్నగా కాకుండా. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని పోపు దినుసులు, వాటితో పాటు కరివేపాకు, ఈ కాకరకాయలని వేసుకొని కాకరకాయలని ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కాకరకాయల్ని ముందు ఆయిల్లో ఫ్రై చేసుకోవడం వల్ల అందులో చాలా వరకు చేదు తగ్గిపోయి తినేటప్పుడు ఆ చేదు అనేది అనిపించదు అనమాట. ఈ కాకరకాయ మంచిగా ఫ్రై అయిందనుకోండి, టేస్ట్ కూడా బాగుంటుంది. కాకరకాయలు మంచిగా ఫ్రై అయిన తర్వాత ఒక 2 పచ్చిమిర్చి, అలాగే పొడుగ్గా కట్ చేసుకున్న ఉల్లిపాయలు ఫస్ట్ వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో పసుపు, అలాగే ఉప్పు, కారం, వీటితో పాటు వెల్లుల్లిని కచ్చాపచ్చాగా దంచుకొని వేసుకోవాలి. వెల్లుల్లి కొంచెం ఎక్కువ వేసుకున్నామంటే టేస్ట్ బాగుంటుంది. వీటన్నింటిని మిక్స్ చేసుకొని కాసేపు ఇవి మగ్గిన తర్వాత మళ్ళీ మనం టమాటా కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ టమాటాలని కూడా వేసుకోవాలి. ఈ కర్రీలో మనము కాకరకాయతో ఈక్వల్గా ఉల్లిపాయలు టమాటాలు వేసుకున్నాం అనుకోండి, చేదు అనేది అస్సలు అనిపించదు, పిల్లలు కూడా చాలా ఈజీగా తినేస్తారనమాట. ఇంకా ఈ టమాటాతో పాటు ధనియాల పొడి కూడా వేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని టమాటా మగ్గే వరకు మూత పెట్టుకొని మగ్గించుకో. ఈ కర్రీలో వాటర్ అవసరం అనేది ఉండదు, మీరు కావాలి అనుకుంటే జస్ట్ లైట్గా వేసుకుంటే సరిపోతుంది. ఇంకా చివరిగా ఇందులో పల్లీల పొడి వేసుకోవాలి. పల్లీల్ని జస్ట్ ఫ్రై చేసి పొడి చేసుకొని వేసుకోవచ్చు, అదైనా వేసుకోవచ్చు. నా దగ్గర పల్లీల పొడి నేను ఎప్పుడు ఉంటుంది మా ఇంట్లో, అది వేసాను అనమాట. ఇంకా ఫైనల్గా కొత్తిమీర వేసుకున్నామంటే కర్రీ రెడీ అయిపోతుంది. ఇది చపాతీకి కానీ రైస్లకు కూడా చాలా బాగుంటుంది. మర్చిపోయాను, మధ్యలో కొంచెం ఒక స్పూన్ బెల్లం వేసాను. అది ఆప్షనల్, కావాలనుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. పిల్లలకి పెట్టేవాళ్ళు కొంచెం వేస్తే వాళ్ళకి ఆ స్వీట్నెస్ తగులుతుంది కదా, మంచిగా ఇష్టంగా తింటారు. ట్రై చేయండి.